అపరిమితమైనటువంటి వాగుడు కృపకి సంకేతమా? ఏం మాట్లాడుతున్నావా నువ్వు? ఏ భయం లేకుండా బెగులు లేకుండా ఇష్టానుసారంగా వాగితే దాని పేరు కృప అండి. ఎవడాడు కనిపెట్టింది సిద్ధాంతం? ఎవడైనా కుదురుగా ఉంటే మంచిదని మనం చేసుకుంటున్నాను. దేవునికి స్తోత్రం. ప్రభు శరీరం ప్రభు రక్తం అనే బలారాధన కార్యక్రమం మామూలుది కాదు, సాధారణమైనది కాదు. దానికోసం దేవుడు దిగొచ్చాడు పరలోకం నుండి. ఏ నిబంధనలైనా మెల్కీసెదెకు దాన్ని ప్రవేశపెట్టాడు. దాన్ని చేతుల్లో పెడుతున్న ఒక మనిషి మీదకి ఆశీర్వాదం ప్రకటించాడు. దేవుడి మానవుడు దర్శించి ఆశీర్వదించే విధానాల్లో అదొకటి. బలారాధనలో పాలు పొందడం ఎంత ఆశీర్వాదం తెలిసిన. ఈ విలువ తెలియనోడే సింపుల్గా నెక్స్ట్ మంత్ పాలు పొందుతానులే. నీకు తెలివి ఉంటే నీకు తెలివి ఉంటే అంత తెంగరగా మాట్లాడవు. కడుపు నిండిపోయిన మాటలు తిండి దగ్గర చూపించి ఇక్కడ కాదు. అందరూ నాలుగు ఇడ్లు తింటే నువ్వు సోగ్గా రెండు ఇడ్లు తిను సూపరు, నిన్ను ఎవడు తిట్టడం మెచ్చుకుంటారు. ఓ బాబు రెండు ఇడ్లు తిని అలా బతికేస్తాను, నువ్వు మా కోసం ప్రార్థన చేయరు బాబు అని చెప్పి బుర్ర వస్తారు నీ దగ్గర.